అందరికీ జై భీమ్ అండి. 130వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. వేడుక జరుపుకుంటుంది పోతిరెడ్డిపాలెం గ్రామం, కోవూరు మండలం, నెల్లూరు జిల్లా. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ సందర్భంగా మనం పోతిరెడ్డిపాలెంలోని సచివాలయంలోని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, అంబేద్కర్ గారు ఒక మాట అనేవారు. మన అప్పుడు రాజ్యాంగం రాస్తున్నప్పుడు 1945వ సంవత్సరంలో 1900 సౌత్ ఇండియాకి వచ్చారు. మన నార్త్ వాళ్ళ కంటే సౌత్ వాళ్ళు బాగా ధనవంతులు అని బిఆర్ అంబేద్కర్ గారు ఒకే ఒక మాట అనేవారు. మీరు ఇంత డబ్బు ఉంది నార్త్ వాళ్ళ కంటే సౌత్ వాళ్ళకి, మీరు ఎందుకు గొర్రెల్లా బతుకుతున్నారు, పులుల్లా బతకండి, ఎందుకంటే గొర్రెల్నే బలిస్తారు కానీ ఎప్పుడు పులుల్ని బలివ్వరని చెప్పారు. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం చేసేదంటే మనం పులుల్లా బతుకుదామని చెప్తున్నాను. జై భీమ్, జై భీమ్.
జై.
పోతిరెడ్డిపాలెం గ్రామం, పాత హరిజనవాడ, అంబేద్కర్ Youth committee.
youth committee.